Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో, లక్కీ రెడ్డి ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఆఫీస్ రావటంతో కారు ఆపాడు విక్రమార్క. హిరణ్య విక్రమార్క వైపు చూసి నవ్వుకుంటూనే కారు దిగి విక్రమార్క వైపు వచ్చి విండోలో నుంచి లోపలికి తలపెట్టి అతడి ఫేస్ని తన వైపు తిప్పుకొని రెండు చేతులతో అతడి ఫేస్ని పట్టుకొని జైవీర్ అని ప్రేమగా పిలిచింది. అప్పటి వరకు ఆమె అతడి ఫేస్ని తన చేతుల్లోనికి తీసుకొని ప్రేమగా మాట్లాడుతున్నా కూడా మాట్లాడటానికి ఇష్టపడని విక్రమార్క జైవీర్ అని ఆమె ప్రేమగా పిలిచిన మరుక్షణం తన ఫేస్ని అటూ ఇటూ కూడా కదిలించకుండా ఆమె వైపే తిరిగి ప్రేమగా కాదు కాదు అంతకు మించి ఆరాధనగా ఆమె వైపు చూశాడు. హిరణ్యకి అతడు తన వైపే సూటిగా చూస్తున్నాడు. అతడి మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటి అనేది ఆమె మనసుకు కూడా తెలియటంతో చిన్నగా నవ్వి అతడి నుదుటి మీద ముద్దు పెట్టి, నేను ఏది చేసినా మన మంచి కోసమే, నీకు బ్యాడ్ నేమ్ వచ్చే విధంగా నేను ఏది చెయ్యను, నువ్వు నేను వేరు కాదు విక్రమార్క, మనిద్దరం ఒక్కటే అని మరొకసారి అతని నుదుటి మీద ముద్దు పెట్టి, జాగ్రత్త, మనిద్దరం ఈవినింగ్ మాట్లాడుకుందాం, మనసులో ఎటువంటి అనుమానాలు పెట్టుకోవద్దు అని చెప్పి మరోవైపు వచ్చి సూర్యాని కారు దింపి సూర్యతో కలిసి ఆఫీసులోనికి వెళ్ళిపోయింది హిరణ్య. విక్రమార్క మాత్రం అంతే ఆమె వైపు అలానే చూస్తున్నాడు. అలా ఆమె తనని ప్రేమగా దగ్గరకు తీసుకొని జైవీర్ అని పిలవటం, ఏది చేసినా మన మంచి కోసమే, మన ఇద్దరం వేరు కాదు ఒక్కటే అని చెప్పటం వింటుంటే తనకు తన తల్లే గుర్తుకు వచ్చింది. తనకే తెలియకుండా తన కళ్ళ వెంట అలా కన్నీరు బయటికి వచ్చాయి. నా కోసం, నా కోసం మా అమ్మే నా మేడంని పంపించిందా అని కార్ డోర్ ఓపెన్ చేసి తల పైకెత్తి ఆకాశం వైపు చూశాడు. ఆకాశంలో నుండి తనకు ఏదో తెలియజేస్తున్నట్లుగా మబ్బులు అటూ ఇటూ కదులుతూ ఒక రూపంగా ఏర్పడినట్లుగా కనిపించింది. ఆ రూపం తన తల్లిదే అని విక్రమార్క ఫీల్ అయిపోయి మరింతగా కన్నీరు పెట్టుకున్నాడు. తను తలుచుకున్న మరుక్షణం తన తల్లి అలా ప్రత్యక్షమయ్యింది అనుకుంటూ.
అవన్నీ కూడా ఆనందంతో వస్తున్న కన్నీరు. మనసులో ఉన్న తన ఫీలింగ్స్ని ఎప్పుడూ ఎవరికీ షేర్ చేసుకోడు. ఎప్పుడన్నా ఒక్కసారి కౌటిల్య దగ్గరకు వచ్చినప్పుడు బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి మందు తాగినప్పుడు ఏదో నాలుగు మాటలు చెప్తాడేమో కానీ అంతకు మించి ఎప్పుడూ కూడా తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని ఎవరికీ షేర్ చేయలేదు. కానీ తను షేర్ చేసుకోకపోయినా కౌటిల్య అన్నీ తెలుసుకునేవాడు బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి. ఫస్ట్ టైం హిరణ్యకి మాత్రమే తను షేర్ చేశాడు. అది కూడా ఆమెను ప్రేమిస్తున్నాడు కాబట్టే. అలాంటి ప్రేమే ఇప్పుడు ఆమె నుండి కూడా తిరిగి తనకు దక్కుతుంటే నిజంగా తనకి మాటల్లో చెప్పలేనంత, వర్ణించలేనంత ఆనందం. అలా 10 నిమిషాల పాటు అంతే కారులో కూర్చొని ఆకాశం వైపే చూస్తూనే ఉన్నాడు విక్రమార్క. ఆ మబ్బులన్నీ చెదిరిపోయి వెళ్ళిపోతున్నట్లుగా కనిపించటంతో ఇక తన కన్నీటిని తుడుచుకొని లోపలికి వెళ్ళిపోయిన హిరణ్యని గుర్తు తెచ్చుకొని చిన్నగా నవ్వుకొని తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. హిరణ్య వెళ్ళిపోయిన తర్వాత రాగిణి కోపంగా అజయ్ దగ్గరకు వచ్చి, ఆ విక్రమార్క మాకు నెల నెల డబ్బులు ఇవ్వకపోతే మరి ఎవరు ఇస్తారు? మాకు మనీ ఎలా వస్తాయి? ఆ హిరణ్యనేమో నీ మొగుడు ఉన్నాడు కదా, వెళ్ళి నీ మొగుడిని అడుగు అంటుంది. ఆ హిరణ్య చెప్పినట్లుగా మా నెల ఖర్చులకి, నెల అవసరాలకి కావలసిన డబ్బు మొత్తం నువ్వు ఇస్తావా అని సీరియస్గా అడిగింది. ఏంటేంటి, నీ ఖర్చులకి నేను మనీ ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలి? నేనేమైనా నీకు బాకీ ఉన్నానా? హిరణ్య అడిగింది కదా, అదే క్వశ్చన్ నేను కూడా తిరిగి నిన్ను అడుగుతున్నాను. నేనేమైనా నీకు బాకీ ఉన్నానా? లేను కదా, మరెందుకు ఇవ్వాలి నీకు అని అడిగాడు అజయ్. ఏంటి అజయ్ అలా మాట్లాడుతున్నావు? బాకీ ఉన్నానా అని అడుగుతున్నావేంటి? అసలు ఆ క్వశ్చన్ నువ్వు ఎలా నన్ను అడగగలుగుతున్నావు? పెళ్ళాంతో మాట్లాడాల్సిన మాటలేనా ఇవి? నా మెడలో తాళి కట్టి ఈ ఇంటికి తీసుకొని వచ్చి ఒక కొడుకుని కని వాడికి పెళ్లి వయసు వచ్చిన తర్వాత ఇప్పుడు నువ్వు ఇలా రివర్స్లో మాట్లాడితే ఏంటి నీ ఉద్దేశం? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని సీరియస్గా అన్నది రాగిణి. హా, నా ఉద్దేశం, నాకు ఉద్దేశం కూడా ఉంటుందా? అలాంటివి ఏమీ లేదు. ఇంతకు ముందైతే నీ మీద ఏదో ప్రేమ ఉంది అనుకొని ఆ తాగిన మత్తులో నీ దగ్గరకు వచ్చేవాడిని. కానీ ఇప్పుడు నేను తాగటం లేదు కదా, మానేశాను. నా కళ్ళు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక నాకు ఎటువంటి అవసరం కూడా నీతో లేదు. నిజానికి నీ అవసరానికి నన్ను ఇన్ని సంవత్సరాలు వాడుకున్నా. నేను మందు మానేయాలి అనుకున్నా కూడా మానేయలేని విధంగా నువ్వు తయారు చేశావు.
జస్ట్ నేను ఈ 2 years నుంచే కదా మనిషిగా మారి నా గురించి, నా ఫ్యామిలీ గురించి, నేను చేసిన తప్పుల గురించి తెలుసుకుని ఒక మనిషిలా బ్రతుకుతున్నాను. మరలా నేను మారిపోయి ఒకప్పటి అజయ్లా బ్రతకాలి అనుకోవటం లేదు. ఇప్పుడు నా లైఫ్ నాకు చాలా బాగా నచ్చింది. ఇలా నన్ను బ్రతకనివ్వు చాలు. అంటే కట్టుకున్న పెళ్ళాం కన్న కొడుకు ఇద్దరు ఏమైపోయినా పర్వాలేదా, వాళ్ళిద్దరినీ వదిలేస్తున్నాను అని చెప్తున్నావా అని సీరియస్గా అడిగింది రాగిణి. హా, వదిలేయటం అంతటి అదృష్టం కూడానా నాకు? వదిలేయాలి అనుకున్నా వదిలించుకోలేని ఫెవికాల్ కదా, అందుకే ఈ ఇంట్లోనే ఉంటున్నావు అని డైరెక్ట్గానే నువ్వంటే నాకు ఇష్టం లేదు అని ముఖం మీద చెప్పకనే చెప్పేశాడు అజయ్. ఏం మాట్లాడుతున్నావు అజయ్? ఈ రోజు నుంచి నాకు నా కొడుక్కి కావలసిన మనీ నువ్వే ఇవ్వాలి. ఇవ్వకపోతే నేను కోర్టులో నీ మీద కేసేస్తాను. కేసు వేసిన తర్వాత ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా, నువ్వే కష్టాలు పడాల్సి వస్తుంది, ఆలోచించుకో అని అన్నది రాగిణి. తెలుసు, కోర్టులో కేసేస్తావు, విడాకులంటావు, నువ్వు నీ కొడుకు దూరంగా వెళ్ళి హ్యాపీగా బ్రతకాలి అనుకుంటారు. ఆ హ్యాపీనెస్ నీకు నీ కొడుక్కి దొరికేది ఎక్కడా? డబ్బు, మనీ, పవర్లో. అంటే నా నుండి నువ్వు విడాకులు తీసుకుంటే భరణం కింద నీకు మనీ వస్తాయి. అంటే ఈ ఆస్తిలో మన వాటా అంటూ ఉంటుంది అని ఇదిగో నువ్వు కోర్టు కేసు, పోలీసులు, విడాకులు అని మాట్లాడుతున్నావేమో. ఒక్క క్షణం నేను చెప్పింది విని ఆ తర్వాత ఆలోచించుకో. నిజానికి వీటన్నిటికీ నేను భయపడను. అలానే ఈ ఆస్తిలో నువ్వు అడిగినా కూడా చిల్లిగవ్వ వాటా కూడా నీకు రాదు. నీకేంటి, నాకు కూడా రాదు. ఎందుకంటే ఈ ఆస్తి మొత్తం కూడా ఉన్నది విక్రమార్క పేరు మీద, మరికొంత ఆదిత్య పేరు మీద ఉంది అని మాత్రం మర్చిపోవద్దు. నా పేరు మీద ఏమీ లేవు. నువ్వు కోర్టుకు వెళ్ళినా ఏం చేసినా కూడా నా నుండి నీకు చిల్లి గవ్వ కూడా రాదు. ఇంకా నువ్వు పట్టు వదలని విక్రమార్కుల్లా నా నుంచి డబ్బు కావాలి అని కోరుకుంటే డబ్బులు నీకు ఇవ్వటం నాకైతే ఇష్టం లేదు కాబట్టి నేను ఈ జాబ్ కూడా మానేస్తాను. హ్యాపీగా ఇంట్లో కూర్చుంటాను. నాకు మంత్లీ ఖర్చుకి అయ్యేది జస్ట్ భోజనం, బ్రతకటానికి కావాలి కాబట్టి భోజనం ఖర్చు మాత్రమే. నా కొడుకు విక్రమార్క నా మీద జాలి చూపించి దయ తలచి నాకు 3 పూటలా భోజనం పెడతాడో పెట్టడో అవన్నీ సెకండరీ. కానీ నేను మాత్రం నీ మీద పంతంతోనైనా మంచినీళ్ళు తాగైనా సరే ఈ ఇంటిలో నా కొడుకుల్ని అందరినీ చూస్తూ బ్రతికేస్తాను తప్ప నీ మాట విని నీకు డబ్బులు ఇస్తాను అని, లేదంటే నీకు భయపడిపోయి నువ్వు చెప్పిన మాట వింటాను అనుకుంటే మాత్రం నీ భ్రమే.
నీకు డబ్బులు ఇవ్వకపోతే నన్ను జైల్లో పెడతారు అని నువ్వు నన్ను భయపెట్టాలి అనుకున్నా నేనేమీ భయపడను. నేను జైలుకు వెళ్ళటానికి అయినా సిద్ధమే, కానీ నీకు మాత్రం మనీ ఇవ్వను అని సీరియస్గా చెప్పేసి ఆఫీస్కి వెళ్ళటానికి అన్నట్లుగా రెడీ అవటానికి రూమ్లోనికి వెళ్ళిపోయారు. అజయ్ అలా తనతో మాట్లాడతాడు అని ఊహించని రాగిని, అంతకు మించి పక్కనే ఉండి ఆ మాటలు వింటున్న మైకిల్ ఇద్దరూ కూడా ఆశ్చర్యపోయారు. ఇద్దరికీ కూడా ఒక రకమైన షాక్ తగిలింది అని బాగా చెప్పవచ్చు. ఖచ్చితంగా ఏదో ఒక రకంగా డబ్బులు వస్తాయి అనుకున్నారు, కానీ ఇలా అన్ని రకాలుగా ఇరుక్కుపోతారు అనుకోలేదు. విక్రమార్క మనీ ఇవ్వకపోయినా కూడా అజయ్ దగ్గర ఏ విధంగా అయినా మనీ లాక్కోవచ్చు అని రాగిని మనసులో అనుకుంది. అందుకే కాస్తైనా ధీమాగా ఉంది హిరణ్య చెప్తున్నప్పుడు. ఇప్పుడు అజయ్ అలా మాట అనటంతో ఆ ధీమా కూడా మరుగున పడిపోయినట్లుగా అనిపించింది. ఇక మైకిల్ తన దగ్గర ఇప్పటి వరకు విక్రమార్క ఇచ్చిన మనీలో కొంత బ్యాంక్ అకౌంట్లో ఉంది. అంతకు మించి తన దగ్గర మనీ ఉన్నాయి కాబట్టి తన ఫ్రెండ్స్కి ఎన్నోసార్లు పబ్స్, పార్టీలు అని ఇచ్చాడు. అలానే వాళ్ళకి మనీ కూడా ఇచ్చాడు. ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు హెల్ప్ చేస్తారు, అంతకు మించి ఇంకా ఏదైనా ప్రాబ్లం వస్తే నాన్న ఉన్నాడు కదా. నాకు నాన్న అంటే పెద్దగా లెక్కలేకపోయినా నాన్నకు నేనంటే మాత్రం చాలా ఇష్టం కదా. వారానికి ఒక్కసారైనా నా దగ్గరకు వచ్చి నన్ను మారాలి, మందు తాగొద్దు అంటూ ఎన్నో మాటలు చెప్పి నన్ను మార్చాలి అని చూస్తారు. ఆయన అయితే నేను వదిలిపెట్టినంత సింపుల్గా నన్ను వదులుకోరు కదా అని మనసులో అనుకున్నాడు. కానీ ఇప్పుడు అజయ్ మాటలు విన్న మైకిల్కి కూడా షాక్ తగిలినట్లుగా నూతిలో పడిపోయిన ఫీలింగ్ కలిగింది. ఆయన ఆ ఫీలింగ్ పట్టించుకోకుండా, సరే అమ్మా నేను కాలేజీకి వెళ్తున్నాను అని బాయ్ అని చెప్పి రెండడుగులు ముందుకు వేశాడు. కరెక్ట్గా అప్పుడే అజయ్ ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అయ్యి బయటికి వచ్చి, మైకిల్ నీతో నేను ఒక విషయం చెప్పాలి. నీ కాలేజీ ఫీజు ఇప్పటి వరకు విక్రమార్క ఇస్తుంటే నువ్వే కట్టుకున్నా. మరో 2 మంత్స్లో నీకు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, నువ్వు కాలేజీ ఫీజు ఇంకా కంప్లీట్ చేయలేదు అని నిన్నే నాకు మీ కాలేజీ ప్రిన్సిపాల్ ఫోన్ చేసి చెప్పారు. ఇప్పటి వరకు విక్రమార్క నీకు చాలా మనీనే షేర్ చేశాడు. నీకు ఇచ్చిన మనీని నువ్వు ఏం చేశావు అని నేను అడగను, అదంతా కూడా నాకు అవసరం లేదు. ఇన్ని రోజులు కూడా నువ్వు మారాలి, మారితే మన కుటుంబం బాగుంటుంది, మన కుటుంబంలో నువ్వు కూడా కలిసిపోయి సంతోషంగా ఉంటావు అని ప్రతిసారి నీకు చెప్తూ నువ్వు నీ హ్యాబిట్స్ అన్నీ మార్చుకోవాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు నేను నీకు అలాంటివి ఏమీ చెప్పాలి అనుకోవటం లేదు. నువ్వు నీ తల్లి మాట వింటూ చెడిపోవటానికి బాగా సిద్ధంగా ఉన్నావని అర్థమయ్యింది. ఏదైనా సరే అనుభవంలోనికి వస్తేనే కరెక్ట్గా మనిషి మారతారు అనేది నన్ను చూసి ఎవరైనా తెలుసుకోవచ్చు. అందుకే నీకు అనుభవం కావాలి, ఆ అనుభవమే గుణపాఠం చెప్పాలి. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు కాలేజీ ఫీజు కడితేనే ఎగ్జామ్స్ రాస్తావు, కానీ నీ కాలేజీ ఫీజు కూడా నేను కట్టను. నాన్న కాబట్టి నువ్వు కట్టకపోతే మరి ఎవరు కడతారు అనే క్వశ్చన్ నువ్వు నన్ను అడగొచ్చు. నేను నీకు నాన్నని కాబట్టే నీ కాలేజీ ఫీజు కట్టను అని చెప్తున్నాను. ఎందుకు అంటే నీకు కూడా తెలియాలి కదా మనీ విలువ, వాల్యూ, మనీ లేకపోతే మనిషి బ్రతుకు ఎలా ఉంటుంది అనేది. విక్రమార్క ఇస్తుంటే హ్యాపీగా ఎంజాయ్ చేసావు, కానీ ఇప్పుడు ఇవ్వడు, ఇకపైన తెలుస్తుంది. ఇప్పటి వరకు నీ దగ్గర మనీని నువ్వు ఎంత సేవ్ చేసుకున్నావో, ఎంత ఖర్చు పెట్టుకున్నావో నాకు తెలియదు. ఇక పైన కూడా నీకు మనీ నా నుంచి ఏమీ రావు. కాబట్టి నీ ఫ్యూచర్ ఏంటో నువ్వే ఆలోచించుకో. మీ అమ్మ మాటలే వింటూ ఎలాగైనా డబ్బులు వస్తాయి అన్న ధీమాగా ఉన్నావో ఇక నీ బ్రతుకు ఇక్కడే ఆగిపోతుంది అని చెప్పారు. కరెక్ట్గా అప్పుడే అలేఖ్య కేరళ నుంచి ఇంటికి వచ్చింది. ఇంటిలో జరిగే సిచ్యువేషన్స్ ఏమీ కూడా ఆమెకు తెలియదు. ఫోన్ చేసి ఎవరిని ఏమీ అడగలేదు. తన పేరెంట్స్ దగ్గర ఉన్న సిచ్యువేషన్ ఏంటి అనేది కూడా తను ఎవరికీ చెప్పలేదు. అక్కడ తనకి టైం సరిపోయింది. ఇప్పుడు అజయ్ మాట్లాడే మాటలు ఏంటో తనకి అర్థం కాక అయోమయంగా చూస్తూ ఆఫీస్కి వెళ్ళటానికి అని రెండడుగులు ముందుకు వేసిన అజయ్ని చూసి, ఏమైంది మామయ్య అలా మాట్లాడుతున్నారు అని ఎదురు వెళ్ళి మరీ అడిగింది అలేఖ్య. సాయంత్రం మాట్లాడుకుందాం తల్లి, ఇప్పుడు ఆఫీస్కి టైం అవుతుంది కదా. నిజంగా ఈ ఇంటిలో ఉన్న వాళ్ళల్లో నువ్వే ఆని ముత్యానివి. నీలాంటి బంగారు తల్లిని కన్నా నీ తల్లి నిజంగా అదృష్టవంతురాలు అని చెప్పేసి అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయారు అజయ్. ఏమైంది, ఎప్పుడూ లేని విధంగా మామయ్య ఇలా మాట్లాడి వెళ్ళిపోతున్నారు అని అనుకుంటూ జరిగేది అంతా కూడా మౌనంగా చూస్తూ ఉన్న ఆనంది దగ్గరకు వచ్చి, ఏమైందక్క, మామయ్య ఎందుకని అలా మాట్లాడి వెళ్ళిపోతున్నారు? చూస్తుంటే ఇంట్లో వాతావరణం చాలా వేడివేడిగా ఉన్నట్లుంది అని సీరియస్గా ఉన్న రాగిణి మైకిల్ ఇద్దరిని చూసి అయోమయంగా అడిగింది. ఖచ్చితంగా ఇంటిలో ఏదో పెద్ద గొడవే జరిగింది. ఆ గొడవ తను మిస్ అయ్యింది అని తనకు అర్థమయ్యింది. కానీ ఆ గొడవ ఏంటి అనేది తనకు క్లారిటీ రావటం లేదు.
అది ఏం లేదు, విక్రమార్క ఎప్పటిలా మంత్లీ మంత్లీ మనకి మనీ కోసం చెక్ ఇస్తుంటాడు కదా, కానీ ఈసారి ఆ చెక్ మీద విక్రమార్క సైన్ చేస్తుంటే హిరణ్య వద్దు, సైన్ చేయొద్దు, వీళ్ళకి మనీ ఇవ్వొద్దు అని చెప్పి ఆపేసింది. అలానే నెక్స్ట్ మంత్ నుంచి ఎవరికి ఎటువంటి మనీ ఇవ్వరు, అలానే ఇంట్లో ఖర్చులు అందరూ కూడా సమానంగా మనీ ఇవ్వాలి అని చెప్పి వెళ్ళిపోయింది అని జరిగింది మొత్తం కూడా అలేఖ్యకి చెప్పింది ఆనంది. వావ్ అక్క సూపర్ కదా, కరెక్ట్ నిర్ణయం తీసుకుంది, అందుకే అక్క చాలా గ్రేట్ అనేది. ఈ నిర్ణయం ఏదో బావ ఎప్పుడో తీసుకొని ఉంటే మన ఇల్లు బాగుపడేది. ఇంతకుముందు అక్క మన ఇంటికి వచ్చినప్పుడు మన ఇంటిలో సగం మార్పు జరిగింది. ఇప్పుడు ఈ ఇంటికి కోడలుగా వచ్చింది. ఇక ఈ ఇల్లు పూర్తిగా మారిపోతుంది, నేను కోరుకున్నట్లుగా ఆనంద నిలయంలా ఉంటుంది అని చెప్పి, సరే అక్క ఈ 4 రోజులు కూడా నేను ఆఫీస్కి వెళ్ళలేదు, ఆఫీస్కి వెళ్ళాలి, బాయ్ అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయింది. అమ్మా నాన్న ఎలా ఉన్నారు, అక్కడ వాళ్ళకు ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని ఆనంది అడుగుతుంటే, సాయంత్రం వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం అక్క, ఇప్పటికే లేట్ అయిపోయింది అని చెప్పేసి అలేఖ్య తన రూమ్లోనికి వెళ్ళి రెడీ అయ్యి ఇంకా హాల్లోనే ఉన్న రాగిణి మైకిల్ ఇద్దరిని చూస్తూనే తన ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఇక తాతగారు మాత్రం జరగవలసిన మీటింగ్లు అన్నీ కంప్లీట్ అయిపోవటంతో మనసు కాస్త సంతృప్తి చెందినట్లుగా రాగిణి వైపు చూస్తూ, ఇక నుండి నీ జీవితం ఎలా ఉంటుందో నేను చూస్తాను. ఇప్పటి వరకు నా కుటుంబంలోనికి అడుగుపెట్టి నా వాళ్ళ అందరినీ నాశనం చేశావు కదా, నీకు ఎదురు తిరిగి కరెక్ట్గా సమాధానం చెప్పే మనిషి ఎవరు తగలలేదు కాబట్టి రెచ్చిపోయావు. ఇప్పుడు నా కుటుంబంలోనికి కరెక్ట్ మనిషి వచ్చింది, ఇక నీ ఆటలు సాగవు. ఇంతకు ముందు వరకు విక్రమార్క జాలితోనో లేదంటే నేను చెప్పాను కాబట్టి ఆ మాటని మనసులో పెట్టుకొని మనీ అందరికీ ఇస్తూ వచ్చాడు. కానీ ఇప్పుడు అలాంటిది జరగదు. ఎలా నువ్వు ఇంతకు ముందులా దర్జాగా కాలరెగరేసుకున్నట్లుగా బ్రతుకుతావో చూడాలి అని ఉంది అని వ్యంగ్యంగా మాట్లాడి రూమ్లోనికి వెళ్ళిపోయారు. ఆనంది కూడా రాగిణిని చూస్తూనే తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. రాజుమూర్తి ఇద్దరూ కూడా ఇక వాళ్ళు చేసేది ఏమీ లేదు, అంతా అయిపోయింది అన్నట్లుగా వాళ్ళ డ్యూటీకి వాళ్ళు వెళ్ళిపోయారు. అలా అందరూ కూడా తనని పట్టించుకోనట్లు తన వైపు అసహ్యంగా చూస్తూ వెళ్ళిపోవటంతో రాగిణికి చాలా కోపం వచ్చింది.
అమ్మా.
ఆ కోపంతో పిడికిలి బిగించి పళ్ళు నూరుతూ ఎదురుగా టీపై మీద ఉన్న ఫ్లవర్ వాజ్ని తీసి విసిరికొట్టింది. ఇక అంతకు మించి తనకు వేరే ఆప్షన్ లేకపోయింది. మనుషుల మీద తన కోపాన్ని ప్రతాపాన్ని చూపించలేకపోయింది కదా, అందుకే వస్తువుల మీద చూపించింది. ఇదండి ఇవాళ.